హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈ రోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్తో లడ్డూని షేర్ చేస్తున్నాను. ఎంత సింపుల్గా మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తాను. ఇక్కడ ఇలా మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ని ఏం చేయాలో కూడా ఫైనల్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చాలా హెల్దీగా ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఖర్జూరాలని లోపల ఉన్న విత్తనం తీసేసుకొని ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. వీటిని గ్రైండ్ చేసుకునే ముందు మిక్సర్ జార్లో అంచులకు నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు ఈ ఖర్జూరాలు మిక్సర్ జార్కి అంటుకోకుండా ఈజీగా సెపరేట్ అవుతాయండి. చూడండి, వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా మనం నీట్గా తీసేసుకోవచ్చు అనమాట. మనకు చేతికి కానీ మిక్సర్ జార్ కానీ అంటవన్నమాట. అందుకే ఇలా ప్రిపేర్ చేసుకొని ఖర్జూరాల పేస్ట్ని పక్కన పెట్టుకున్నాక ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుల్ని, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని, అలానే పుచ్చకాయ విత్తనాల్ని అంటే వాటర్ మెలాన్ సీడ్స్ అంటారు కదా వాటిని, అలానే పంప్కిన్ సీడ్స్ గుమ్మడి విత్తనాలు అంటారు కదా వాటిని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక కొన్ని తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఒకసారి నెయ్యిలో వేపేసుకుంటున్నాను. ఇలా వేపుకున్న వాటిని అన్నింటినీ ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని ఈ ప్యాన్లోకి మరి కాస్త నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త హీట్ అవ్వనివ్వాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. దీనివల్ల టేస్ట్ మరి కాస్త ఎక్కువ అవుతుంది అనమాట. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తురుమునే వేసుకోవడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. తర్వాత రెండు టీ స్పూన్ల గసగసాలండి, పాపీ సీడ్స్ అంటారు కదా వాటిని యాడ్ చేశాను. అలానే అర టీ స్పూన్ సోంపు, ఫెనల్ సీడ్స్ అంటారు కదా అది కూడా యాడ్ చేసిన తర్వాత ఇలాచీ పౌడర్ని అర టీ స్పూన్ యాడ్ చేశాను. ఇందులోనే మరి కాస్త నెయ్యి వేసుకొని ఖర్జూరాల పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని కాస్త నెయ్యిలో వేపుకోవాలి. అంటే ఖర్జూరాలు కాస్త పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేపేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేపుకున్న తర్వాత ఒక వెడల్పాటి పళ్ళెంలోకి అన్నింటిని ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా చేత్తో కలుపుకుంటూ లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. అన్నింటికీ ఖర్జూరం సరిపోలేదనుకోండి, మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ని నేనైతే ఏం చేశానో చూపిస్తాను. అంతకంటే ముందుగా మనం మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలని చుట్టేసుకోవాలి. నేను మీడియం సైజులో చుట్టేసుకున్నాను. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిగిలిపోయిన ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, లడ్డూలు చేసిన తర్వాత వాటిని ఒక గ్లాస్ కంటైనర్లోకి వేసేసుకొని ఇందులోకి తేనె వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి.